యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు నాకు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటిది లోక జ్ఞానము అనేటువంటి అంశాన్ని తెలియజేస్తున్నాను. యెషయా గ్రంథము 29వ అధ్యాయం 14వ వచనంలో, కాగా నేను మరలా ఈ జనుల ఎడల ఒక ఆశ్చర్య కార్యము జరిగిందును, వారి జ్ఞానుల జ్ఞానము వ్యర్థమగును, వారి బుద్ధిమంతుల బుద్ధి మరుగైపోవును అని చెబుతున్నాడు. ఈ లోక జ్ఞానులు వారి జ్ఞానుల జ్ఞానము వ్యర్థమగును, ఈ లోక జ్ఞానము వ్యర్థమైపోవును, వారి బుద్ధిమంతులు బుద్ధి మరుగైపోవును అంటున్నాడు. ఇదే యెషయా గ్రంథం 47వ అధ్యాయం 10వ వచనంలో, నీ చెడుతనము నీవు ఆధారము చేసుకుని ఎవడునూ నన్ను చూడడని అనుకుంటివి, నేనున్నాను. చూశారా ఏమంటున్నాడు? నీ చెడుతనమును నీవు ఆధారము చేసుకొనకూడదు. నీ చెడుతనమును నీవు ఆధారం చేసుకొని ఎవడును నన్ను చూడడని అనుకుంటివా అంటే దేవుడు అంటున్నాడు, నేనున్నాను, నేను తప్ప మరి ఎవరునూ లేరని నీవు అనుకున్నట్లుగా నీ విద్యయు నీ జ్ఞానము నిన్ను చెరిపివేయును. ఒకవేళ నేనున్నాను, నీవు అనుకుంటున్నావు నేనున్నాను, నేను తప్ప మరి ఎవరునూ లేరని నీవు అనుకున్నట్లయితే నీ విద్య నీ జ్ఞానము ఈ రెండు నిన్ను చెరిపివేయును అని యెషయా చెప్తున్నాడు. ఇదే యిర్మీయా గ్రంథము 4వ అధ్యాయం 22వ వచనంలో అంటున్నాడు, నా జనులు అవివేకులు, వారు నన్ను ఎరుగరు. వీరెవరట అవివేకులు అంటే జ్ఞానము లేనటువంటి వాళ్ళు, వారు మూడులైన పిల్లలు, వారికి తెలివి లేదట. కీడు చేయుటకు వారికి తెలియను కానీ మేలు చేయుటకు వారికి బుద్ధి చాలదు. చాలామంది అవివేకులు, వాళ్ళు మనుషులను కీడు చేయటము వాళ్ళకు తెలుసు, కానీ మేలు చేయటము వారికి తెలియదు. ఎందుకనగా వారు మూడులైన పిల్లలు, మూర్ఖులు, అజ్ఞానులు, దేవుని జ్ఞానము లేనటువంటి వారు. ఈ లోక జ్ఞానులు వాళ్ళకేం చేయటం అంటే అవివేకులు, వారికి కీడు చేయటము తెలుసు. అందుకే క్రొత్త నిబంధన కూడా కీడు చేసి శ్రమ అనుభవించుట కంటే మేలు చేసి శ్రమ అనుభవించుట మేలంటుంది. ఇదే యెహెజ్కేలు గ్రంథంలో చూసినట్లయితే 28వ అధ్యాయం 4వ వచనంలో, నీ జ్ఞానము చేతను నీ వివేకము చేతను ఐశ్వర్యమును నొందుతివి. చూసారా, నీ ధనగారములలోనికి వెండి బంగారములను తెచ్చుకుంటివి. 5వ వచనంలో, నీకు కలిగిన జ్ఞాన అతిశయము చేతను వర్తకము చేతను నీవు విస్తారమైన ఐశ్వర్యమును సంపాదించుకుంటివి. నీకు ఐశ్వర్యము కలిగినదని నీవు గర్వించిన వాడు వైతివి. 6వ వచనంలో చూడండి ఏమంటున్నాడు, కాగా ప్రభు అయిన యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, దేవునికి తగినంత అభిప్రాయము కలిగి ఉన్నవాడా ఆలకించుము, నేను పరదేశులను అన్యజనులలో క్రూరులను నీ మీదికి రప్పించుచున్నారు.
వారు నీ జ్ఞాన శోభను చెరుపుటకై తమ ఖడ్గములను వరదీసి నీ సౌందర్యమును నీచపరుతురు. నిన్ను పాతాళంలో పడవేతురట వాళ్ళు. సముద్రంలో మునిగి చచ్చిన వారి వలె నీవు చచ్చెదవు. నీకు ఈ లోకంలో జ్ఞానం ఉందని, డబ్బుందని, ఐశ్వర్యం ఉందని, చదువు ఉందని నీవు గర్వించినట్లయితే ఇవన్నీ కూడా నాశనమైపోతున్నవి. ఇవి శాశ్వత కాలము ఉండేటువంటివి కాదు. నీ మీదికి పరదేశులు, అన్యజనులు, క్రూరులను నీ మీదకు రప్పించుచున్నాను. నీ జ్ఞాన శోభను చెరుపుటకై తమ ఖడ్గము చేత నిన్ను చంపేస్తారని చెబుతున్నారు. అందుకని ఈ లోక జ్ఞానము దేవుని జ్ఞానమునకు వెర్రితనముగా ఉన్నది. ఈ లోక జ్ఞానము చేత నీవు డబ్బు సంపాదించుకోవచ్చు. చాలామంది ఉద్దేశము బాగా డబ్బు, ఆస్తి, కార్లు, బంగ్లాలు ఇవన్నీ సంపాదించుకుంటే జ్ఞానం అనుకుంటారు. ఇప్పుడు వ్యభిచారం చేసి కోట్ల రూపాయల డబ్బు సంపాదిస్తున్నారు, అక్రమాలు చేసి కోట్ల రూపాయల డబ్బు సంపాదిస్తున్నారు, హత్యలు చేసి కోట్ల రూపాయల డబ్బులు సంపాదిస్తున్నారు, ఫ్యాక్షనిజం ద్వారా డబ్బు సంపాదిస్తున్నారు. ఇవన్నీ సంపాదిస్తున్నారు. ఇవన్నీ సంపాదించినప్పటికి కూడా అవి జ్ఞానము కాదు, అవి జ్ఞానము కాదు, అవి మోసము, అక్రమము, అరాచకాలు. వీటి ద్వారా సంపాదించేటువంటి ధనము ద్వారా నీకు వచ్చేటువంటిది ఏంటంటే మరణం వస్తుంది. అది శరీర సంబంధమైన మరణం కాదు, అది ఆత్మ సంబంధమైనటువంటి మరణము. ఒక మనిషి పాపము వలన వచ్చు జీతము మరణం అంటే ఇది శరీర సంబంధమైనటువంటి మరణం కాదు, ఆత్మీయ సంబంధమైనటువంటి మరణము. నీవు లంచాలు తీసుకొని సంపాదించిన ధనము ద్వారా నీకు ఆత్మ సంబంధమైన మరణం వస్తుంది. అది దాని ద్వారా నీవు నిత్య జీవాన్ని కోల్పోతావు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 19వ వచనంలో, ఇందు విషయమై జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును, వివేకుల వివేకమును శూన్యపరుతునని వ్రాయబడి ఉన్నది. ఏమన్నాడు? జ్ఞానుల జ్ఞానుల నాశనమును నాశనము చేతును. 20 వచనంలో జ్ఞాని ఏమాయను, శాస్త్రి ఏమాయను, ఈ లోకపు తర్కవాది ఏమాయను, ఈ లోక జ్ఞానము దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా. చూశారండి ఏం చెప్పాడు? ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు. నీవు జ్ఞానివని అతిశయించకూడదు. నీకు ఎన్ని డబ్బులున్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత కారున్నా నీవు ఈ లోక జ్ఞానంతో కుయుక్తితో సంపాదించవచ్చు. ప్రపంచంలో చాలామంది మోసాలు చేసి, అక్రమాలు చేసి, వ్యభిచారం ద్వారా కూడా డబ్బు సంపాదిస్తారు.
వ్యభిచారం ద్వారా డబ్బు సంపాదిస్తున్నారు, దొంగతనాలు చేసి, హత్యలు చేసి, ఫ్యాక్షనిజం ద్వారా, రౌడీజం ద్వారా, లంచాలు తీసుకొని వీటన్నిటి ద్వారా డబ్బు సంపాదించినంత మాత్రాన నీవు జ్ఞానివి కాదు, మూర్ఖుడివి. అది పాపం వలన వచ్చు జీతము. నిజాయితీగా కష్టపడి పనిచేసి శ్రమ అనుభవించి సంపాదించిన ధనము ద్వారా అది నిజాయితీ అయినటువంటి ధనము, అది ఎంత సంపాదించేది కాదు. చాలామంది ఈ జ్ఞానము ఏమైపోతుందంటే దేవునికి వెర్రితనముగా ఉంటుంది. ఇదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం అంటున్నాడు చూడండి. పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించుచున్నాము, అది ఈ లోక జ్ఞానము కాదు, నిరర్ధకులైపోవచ్చున్న ఈ లోక అధికారుల జ్ఞానము కాదు, కానీ దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగై ఉండెను, జగత్ ఉత్పత్తికి ముందుగానే దీన్ని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. అది లోకాధికారులలో ఎవనికి తెలియదు. అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమ స్వరూపియగు ప్రభువును సిలువ వేయకపోయియుందురు. ఏ జ్ఞానం అది? పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించుచున్నాము. అది క్రీస్తును గూర్చినటువంటి జ్ఞానము, లోక సంబంధమైనటువంటి జ్ఞానము కాదు. ఈ లోక సంబంధమైన జ్ఞానము చాలామంది ఏమనుకుంటారంటే బాగా డబ్బు సంపాదిస్తే జ్ఞాని అనుకుంటారు. అది జ్ఞానము కాదు. జ్ఞాని తన దేహమును కాదు, తన రక్షణను కాపాడుకునేవాడే జ్ఞాని. పరిశుద్ధముగా జీవించేవాడు జ్ఞాని. పాపము చేసేవాడు జ్ఞాని ఎలా అవుతాడు? మూర్ఖుడవుతాడు. హంతకుడు జ్ఞాని ఎలా అవుతాడు? ఒకవేళ కుయుక్తిగా ఒక వ్యక్తిని హత్య చేయవచ్చు, అది జ్ఞానము కాదు, కుయుక్తి అంటారు. జ్ఞాని పరిశుద్ధముగా జీవించేవాడు, నీతిమంతుడు. జ్ఞాని అంటే ఎవరంటే నీతిమంతుడు, పరిశుద్ధతను కాపాడుకునేవాడు, రక్షణను కాపాడుకునేవాడు, క్రీస్తును వెంబడించేవాడు జ్ఞాని. ఈ లోక జ్ఞానము కాదది. అందుకే ఈ మాట అంటున్నాడు, ఇది జగత్తు ముందుగానే దేవుడు మన మహిమ నిమిత్తము నియమించిన. అది లోకాధికారులు ఎవరికి తెలియదు. తెలిస్తే క్రీస్తు ప్రభు వారిని సిలువ వేసి ఉండేవాళ్ళు కాదంటున్నారు. ఈ లోక జ్ఞానము చేత హేరోదురాజు కానీ క్రొత్త నిబంధనలో Bible గ్రంథంలో రాయబడినటువంటి కొంతమందిని చూస్తున్నాం. వాళ్ళు తమ లోక జ్ఞానము చేత క్రీస్తు ప్రభు వారిని గుర్తించలేకపోయారు, కనుగొనలేకపోయారు. అందుకే ఈ లోక జ్ఞానము దేవునికి అది ఎలా ఉన్నదంటే వెర్రితనముగా ఉన్నది. ఇదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 18వ వచనంలో అంటున్నాడు, ఎవడునూ తన్ను తాను మోసపరుచుకొనకూడదు, మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞాని అని అనుకునేలా జ్ఞాని అగునట్టు వెర్రివాడు కావలెను. మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటున్నారు. కొంతమంది చెప్పుకుంటారు చాలా గొప్పలు. ఏమని గొప్పలు చెప్పుకుంటారంటే మేము చాలా జ్ఞానులమని చెప్పుకుంటారు. నువ్వు జ్ఞాని ఎప్పటికీ తను జ్ఞాని అని చెప్పుకోడు.
అందుకే లేఖనం చెబుతుంది, ఎవడును తన్ను తాను మోసపరుచుకొనకూడదు. నిన్ను నీవే మోసపరుచుకుంటున్నావు. మీలో ఎవడైనాను ఈ లోకమందు తాను జ్ఞానినని అనుకుని ఎడల, ఈ లోకంలో నువ్వు మంచి జ్ఞానివే అని అనుకోవద్దు. అనుకుని ఎడల జ్ఞాని అగునట్టు వెర్రివాడు కావలెను. నీవు వెర్రివాడివట. అందుకే ఒక జ్ఞాని ఏమన్నాడంటే, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, నీకోసము నేను కొట్లు పెద్దగా చేర్చి ఉన్నాను, నీకోసము అన్ని సమకూర్చి ఉన్నాను, తినుమా త్రాగుము సుఖించుమంటే దేవుడు అడిగాడు, ఓ వెర్రివాడా, ఈరోజు రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నువ్వు సంపాదించినది ఎవరి కోసము, నీ ధనము ఎవరి కోసం అంటున్నాడు. ప్రపంచంలో చాలామంది బిలియనర్స్ ఉన్నారు, లక్షల కోట్ల రూపాయలు అక్రమముగా సంపాదించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు జ్ఞానులా? సంపాదించి ఏం తీసుకువెళ్ళలేదు, ఒట్టి చేతులతోనే వెళ్ళిపోయారు. జ్ఞానం ఏంటంటే బుద్ధి, జ్ఞానము, సర్వ సంపదలు క్రీస్తును కలిగి ఉండటమే జ్ఞానము. జ్ఞానమునకు అధిపతి ఎవరంటే దేవుడు. క్రీస్తును ఎరిగి ఉండటమే జ్ఞానము. రక్షణను కాపాడుకోవటం, పరిశుద్ధముగా జీవించటమే జ్ఞానమై ఉన్నది. 19వ వచనంలో ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనము అంటున్నాడండి. 20వ వచనంలో జ్ఞానులను వారి కుయుక్తిలో ఆయన పట్టుకొనును, మరియు జ్ఞానుల యోచనలు వ్యర్థములని ప్రభువునకు తెలియను అని వ్రాయబడి ఉన్నది. ఏంటిదంటది? జ్ఞానులు వారి కుయుక్తిలో ఆయన పట్టుకొనును, మరియు జ్ఞానుల యోచనలు వ్యర్థములని ప్రభువునకు తెలియను. నీవు ఎన్ని జ్ఞానముతో ఉన్నా కూడా అవన్నీ వ్యర్థం అంటున్నాడు. రక్షణ లేకుంటే నీకు వ్యర్థం ఇవన్నీ కూడా. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 12వ వచనంలో, మా అతిశయం ఏమనగా లౌకిక జ్ఞానమును అనుసరింపక దేవుడు అనుగ్రహించు పరిశుద్ధతోనూ నిష్కాపట్యముతోనూ దేవుని కృపచే అనుసరించి లోకంలో నడుచుకుంటిమనియు విశేషముగా మీ ఎడల నడుచుకుంటిమనియు మీ మనస్సాక్షి సాక్ష్యమిచ్చుటయే. ఏమంటున్నాడు? లోక జ్ఞానము చేత మేము నడుచుకోనట్లేదు, పరిశుద్ధతను నిష్కపట్యముతోనూ దేవుని ఎదుట మేము నడుచుకొనుచున్నాము అని చెప్తున్నాడు. చివరిగా యాకోబు కూడా ఏం చెప్తున్నాడు అంటే, యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15వ వచనంలో, ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానము వంటిదనై ఉన్నది. ఈ కుయుక్తితో ఉన్నటువంటి జ్ఞానము ఇది పైనుండి దిగి వచ్చినది కాదు, లోక సంబంధమైనటువంటి జ్ఞానం, ఇది భూ సంబంధమైనటువంటి జ్ఞానము, అది ప్రకృతి సంబంధమైనది. అంతేకాదు, ఇది దయ్యముల జ్ఞానము. తినాలి, త్రాగాలి, సుఖించాలి, మోసం చేసి డబ్బులు సంపాదించాలి, అక్రమము చేసి డబ్బులు సంపాదించాలి, వ్యభిచారం చేసి డబ్బులు సంపాదించాలి, దొంగతనం చేసి డబ్బు సంపాదించాలి అనేటువంటి వాళ్ళు ఎవరు అంటే దెయ్యపు జ్ఞానము కలిగినటువంటి వారు. ఈ దెయ్యపు జ్ఞానము లోక సంబంధమైనటువంటి జ్ఞానము. ఈ జ్ఞానము దేవునికి వెర్రితనము. సత్యవాక్యం వినండి సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి, సత్యవాక్యం కోసం నిలబడండి, అనేకులకు సత్యవాక్యం పరిచయం చేయండి. అందరికీ శుభములు. ఆమేన్.